అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen blogs. ఈరోజు వచ్చేసి ఎండు చేపలు కొరమేను కర్రీ తయారీ విధానం చూపిస్తున్నాను. చూడండి, కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈరోజు నేను కుండలో కర్రీ వండి చూపిస్తున్నాను, మట్టి కుండలో. చూడండి, మట్టి కుండని ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నిటిని కూడా మొత్తం ఇప్పుడు కుండలోకి యాడ్ చేసుకోవాలి. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. కొరమేను ఎండు చేపల కర్రీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి. చూడండి, మగ్గాయి, ఆనియన్స్ మగ్గాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మట్టి కుండలో వండటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కరివేపాకుని యాడ్ చేసుకున్నా. ఇప్పుడు కరివేపాకు మొత్తం కూడా ఇప్పుడు ఆనియన్స్లోకి యాడ్ చేశాను. ఇప్పుడు పసుపును యాడ్ చేశాను. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు టమాటీలను యాడ్ చేశాను. టమాటీలను కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటీలు కూడా మగ్గిపోతాయి. కర్రీ మాత్రం కొరమేను ఎండు చేపలు, ఇప్పుడు ఎండు చేపలని ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నా. కొరమేను ఎండు చేప ముక్కల్ని ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నా. వాటిని మొత్తం ఆయిల్లో మగ్గనివ్వాలి. వీటిని ఎండు చీరకలని కూడా అంటారండి. కొరమేను చేపల్ని ఎండబెట్టిన వాటిని ఇప్పుడు మనం కర్రీ విధంగా వండుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకోవాలి. చూడండి, మగ్గాయి. ఇప్పుడు మసాలాని యాడ్ చేసుకోవాలి. కుండలో వండటం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుందండి కర్రీ. కొరమేను ఎండు చేపల కర్రీ ఫ్రై అండి. ఇది ఫ్రై తయారీ విధానం. చూడండి, ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం వేసుకున్న కొరమేను ముక్కలు అనేవి ఎండు ఎండు చేప ముక్కలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి.
ఫ్రై చేయబట్టి ఇప్పుడు మనము వాటర్ని యాడ్ చేసుకోకూడదు. కర్రీ సూపర్గా వస్తుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ ఫ్రై. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరుతుంది. ముద్ద ముద్దకి ఒక చేప పెట్టుకొని తినొచ్చండి. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి కర్రీ తయారయ్యింది. కర్రీ అనేది తయారైంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు.